మనిషికి నచ్చాలని నువ్వు అనుకున్నావు అనుకో, ఆ మనిషి నిన్ను నీకున్న పరిస్థితులను బట్టి నిన్ను మెచ్చిద్ది, నువ్వు గొప్పదానివి, గొప్పవాడివి, మంచిదానివి అని చెప్తా ఉంటుంది. అయితే ఇప్పుడున్న లోకంలో మనిషిని మెచ్చాలంటే, మనిషిని గనపరచాలంటే కారు ఉంటే అబ్బా కారు, అబ్బా డబ్బుంటే డబ్బు, పొలం ఉంటే పొలం. దరిద్రుడిని ఎవడు మెచ్చుతాడు? దరిద్రుడిని ఎవడు? మనము దరిద్రులమే, కానీ మనల్ని దేవుడు మెచ్చుకున్నాడు. హల్లెలూయా. దరిద్రులు ఏమంటారంటే దేనికి పనికిరానోళ్ళు. మనం పనికిరానోళ్ళమే, దేనికి ఉపయోగకరం లేని వాళ్ళమే. కానీ యేసయ్య నిన్ను నన్ను ఉపయోగకరంగా ఈ సంవత్సరం అంతా కాపాడాడు. మనం ఎరుగుదాం, చాలామంది ఎన్నో రోగాల చేత, ఎన్నో అపాయాల చేత వేల వేల రూపాయల హాస్పిటల్కి పెట్టారు. దేవుడు నిన్ను నన్ను ఏం చేశాడు తెలుసా? దాచిపెట్టాడు ఆయన కృపలో. ఒకవేళ చిన్న సమస్య వచ్చినా, చిన్న 100, 200, 500, 1000 రూపాయల సమస్యతోనే దేవుడు ఈ శరీరం నుంచి మనకి విముక్తినిచ్చాడు. లక్షల రూపాయలు ఖర్చు అయితే దేవుడు మన జీవితాల్లో పెట్టేలా. ఎందుకో తెలుసా? దరిద్రుల దేవుడైనా, ఎవరు దేవుడు? దీనుల దేవుడైనా, నీతిమంతుల దేవుడైనా, ఆరాధికుల దేవుడైనా, ప్రార్థన చేసేవారి దగ్గరికి కృప చూపటానికి వచ్చే దేవుడైనా. ఈ సంవత్సరం మనం చూస్తుండగా చాలామంది ఎదిగారు, చాలామంది గొప్ప పేరు తెచ్చుకున్నారు, చాలామంది మనం ఏమనుకుంటామంటే దాన్ని ఆశీర్వదింపబడ్డారు. చాలామంది ఈ సంవత్సరం వీళ్ళు చాలా దీవించబడ్డారు, వీళ్ళు చాలా బాగుండారని. కానీ నేను అంటాను, యేసు లేకుండా నువ్వెంత ఆశీర్వదింపబడ్డా, యేసు లేకుండా నువ్వెంత దీవించబడ్డా, నీ జీవితము జీరో అంటాను. రోజు పచ్చడి మెతుకులు తింటున్నా, ఒక పూట తిండి ఉన్నా లేకపోయినా, పస్తులు పండుకుంటున్నా, యేసును కలిగి ఉన్న వ్యక్తి నిజమైన ఐశ్వర్యవంతుడు. ఈ 2024లో ఈ వ్యక్తి గురించి నేను చెప్పి మనం కొద్ది సరి చేసుకుని ముగింపులోనికి నూతనమైన వాగ్దానాన్ని పొందుకుందాం. 2024 సంవత్సరం మరలా మనకు తిరిగి రానే రాదు. మరలా ఇంకొక సంవత్సరంలోకి మనం ప్రవేశపెడతాం. కానీ నూతన సంవత్సరంలోనికి దేవుడు మనం తీసుకెళ్తున్నా కానీ గతించిన కాలంలోనికి తీసుకురాడు. అందుకనే భక్తుడైన దావీదు ఒక మాట అంటాడు. ఈ రాత్రి ఆ మాట ఉపయోగించవచ్చో లేదో తెలియదు కానీ, ఇదిగో నా కుమారుడు వెళ్ళిన స్థలములోనికి నేను వెళ్ళాలి కానీ ఏంది నా అతనున్న స్థలములోకి నేను వెళ్ళలేను. అంటే ఇప్పుడు మన వయసు బాల్య వయసులోనికి వెళ్ళలేదు, వృద్ధాప్య వయసులోకి వచ్చింది. బాలుడు యవనుగా వస్తాడు, యవనుడు వృద్ధుడుగా మారుతాడు. కానీ వృద్ధుడు యవనుడుగా మారలేడు, యవనుడు పసిపిల్లవాడుగా మారలేడు.
మారాల్సింది ఏందో తెలుసా? యవనుడికైనా మారాల్సింది ఏందో తెలుసా? పిల్లగాడికైనా మారాల్సింది ఏందో తెలుసా? వృద్ధుడికైనా మారాల్సింది తెలుసా? మనసు మారాలా. ఏం మారాలా? మనస్సు మారాలా. బుద్ధి జ్ఞానము. ఈ రాత్రి బుద్ధి కలిగిన వారి దగ్గర బుద్ధి లేని వారు ఉంది. చాలా మందికి సమయం ఉంది. నీ జీవితంలో జరగాల్సిన దానికి ఎవడికి అర్థం కాదు. ఎందుకంటే పెట్టింది ఎవరు? చాలామంది ద్వారాలు మూయబడ్డాయి. అలాగా మన జీవితం మార్చబడును గాక. ఒక వ్యక్తి దగ్గరికి ఎలాగ నుంచి దిగి మన కొరకు భూమి కోసం నాకు ఇదిగో నేను ఇబ్బందులు ఉన్నాను ప్రభు అంటాడు. అయినను ఆయన ఒకానొక ఊరికి వచ్చాను. అక్కడ యేసు ప్రభు అక్కడ ఆగాలనిపించింది. ఎన్నో బాధలు అలసిపోయాం, ఎన్నో వచ్చిందంట. దేంతో వచ్చిందంట? నిత్య జీవ చేస్తానంటలేదు ఆయన. నిత్య నా కొరకు దేవుడు నిలిచి ఉన్నాడు గా మారుస్తాడు. ఈ రాత్రి వచ్చాం, అవునా కాదా? దేవుడు మనతో ఏం మాట్లాడుతూ దగ్గరికి, యాకోబు బావి దగ్గరికి విధానమీగా దాన్ని మార్చగలిగిన వాడు ఎవడో అయితే ప్రభు అంటున్నాడు, స్థితిని మార్చి నూతన స్థితిని దేవుడు ఇవ్వాలని కున్న రీతి. మధ్యాహ్నం 12 గంటల సమయం దగ్గరికి నూతన సమయాడు. అయితే అక్కడ ఈ ఒక్క స్త్రీ జీవితం ఎంత ఉంది ఆయన మాట కలిగింది. అయితే యేసుక్రీస్తు పుట్టడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఈ రాధారాల ద్వారా ఆత్మవర్షము చేత వాక్యమనే కృప ద్వారా ఆమె అంటుంది, యేసయ్యా, యేసు ప్రభుతో అంటుంది, మీరే నువ్వు పాపివైనా నీ జీవితాన్ని ఫలభరితంగా చెయ్యాలని నీతో సహవాసం చేయమో సమరీయురాలని ఆయన అంటున్నాడు. ఏమో నా కుటుంబం కట్టబడదనుకున్నామో నీళ్లు తీసుకుని వెళ్ళాల్సి వచ్చిందంట. ఈ రాని జీవజల ఊటలు మన కడుపులో ప్రభు నింపి. నేనంటాను, ఎవరు నమ్మబాకు, ఎవరు నమ్మంటే ఏమైపోద్ది? నీళ్ళ ఊటలు నిలుస్తాడు. వాక్యం లేకుండా నువ్వు ప్రార్థన చేస్తున్నది ఎందుకు? ఈ మాటలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నానంటే వచ్చింది ఆమె రావటమే సమయం. నువ్వు ఆయన అక్కడ అమ్మా నాకు కాస్త నీళ్ళు అని అడిగాడు. ఈ బావి బహులోతుగా ఉంది, వేపడలాగుందేమో, బావిలాగుంది. ఆయన అద్భుతాన్ని సృష్టించి నీకు నీళ్లు నీ నోటికిస్తాడు ఆయన. సాధ్యపడదు. కానీ యేసయ్యకు సమయంలో ఆ ఊరిడ బుగ్గ నీటిని నీకు ఇయ్యాలని వారి జీవితంలో చేస్తాడు, వినని వారి జీవితంలో చేయరు. మన ప్రాంతాలు అన్ని సార్లు తిరుగుతారు. ఏ ప్రజలు ఉన్నారు చాలా మంది, రావాల్సిన వాళ్ళు రాలేకపోయారు. కారణం ఏంటో తెలుసు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు నీకు ఇచ్చి పంపించును కాక. మిమ్మల్ని గురించి కొన్ని విషయాలు నేను రాసుకుంటూ వచ్చాను. ఈమె నడిచింది, యేసు కొరకు జీవించడానికి తీర్మానం తీసుకుంది. నీ కుటుంబం ఎందుకు కదిలించబడదు? దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఆయన బేరం ఆడుకుందాం. అప్పు అడుగుతున్నాం కదా, ఎంత వడ్డీ ఇస్తా? నీళ్ళు ఇస్తే ఉచితంగా వస్తే తీసుకుని దాన్ని విడిచిపెట్టు. నీలో ఉన్న దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం విడిచిపెడతామో, మన చెరువు ఉంది, నది అనేది ఎండిపోదు. యేసయ్య నిన్ను నది నీ పెనిమిటిని తీసుకురాయ్యా అని చెప్పి అడిగి ఎన్నిసార్లు అబద్ధం ఆడింది. కానీ చేసేవాడిని అసలు ఆయన ఆశీర్వదించడు. ఎదురు చూసే కుండలాగానే ఉంటుంది, ఓటి కుండ. పాడుతూ మా పిన్ని బాగా దానికి ఇష్టం. ఓటి కుండనయ్యా నన్ను పోవాలా. ఆమె అబద్ధం ఆడుతుంది. లేదు, ఈ రాత్రి మన జీవితంలో ప్రభు అంటున్నాడు, ఒప్పింపజేశాడు, విడిపింప. నా భర్త లేరంటే లేదమ్మా, ఇప్పుడు నీకున్న పెనిమిట్లు ఐదుగురు, ఉన్నవాడు ఆరోవాడు అన్నవాడంట, ఆరోవాడు. అప్పుడు ఆమెకు భయం పుట్టింది. దేవుని వాక్యం ఎవడైతే నమ్మి, దేవుని వాక్యం ఎవడైతే గుండెల్లో పెట్టుకుంటాడో, దేవునికి ఎవడైతే భయపడతాడో, దేవుని యొక్క చిత్తానికి ఎవడైతే భయపడతాడో వాడి జీవితంలో అనుక్షణము కృప నిలిచి ఉంటుంది. ఎప్పుడైతే ఆ దేవుని మాటకు భయపడి లోబడదో, ఎప్పుడైతే ఆ మాట పాపాన్ని ఎప్పుడైతే బయట పెట్టాడో దేవుడు, పాపం గురించి ఎప్పుడైతే మాట్లాడాడో యేసయ్య, పాపంకి అబద్ధం ఆడటానికి అసలు అవకాశం లేనే. 2025 సంవత్సరం నువ్వు అబద్ధాన్ని దాచిపెట్టుకుని, పాపాన్ని దాచిపెట్టుకుని, అతిక్రమం దాచిపెట్టుకుని, ఎక్కడైనా దేవునికి బొంకి దేవుని మాట నువ్వు చెప్పినప్పుడు వినకుండా నువ్వు అలా ఒప్పుకొని విడిచిపెట్టు, ఒప్పుకొని విడిచిపెట్టు. నీ జీవితాన్ని నేను ఊరిడి బుగ్గలుగా అతడు చేయనిదంతయు సఫలము విని దాన్ని పాటించి ఆచరించి దాని కొరకు జీవించే వ్యక్తిగా నిలబడాలని ప్రభు ఆమె ఎలాంటి తీసుకొచ్చిందంటే, వస్తా ఖాళీ కుండతో వచ్చింది. చెప్పిందో చాలా మంది పాపం చేస్తా అబద్ధాలడి బల్లాలో చెయ్య, నీ కుండ బద్దలైతే జాగ్రత్త, నీ కుండ బద్దలే. దేవునితో జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. నీ మీదకి రావాల్సిన శాపం ఎవడి మీదకి వచ్చిందంట? ప్రభు అన్నాడు, ఒకని శాపమును వాళ్ళ తల్లి రోత బ్రతుకు మార్చబడును గాక, అబద్ధాలు కాలిపోవును గాక. కుక్కకు ఒక స్వభావం ఉందంట. ఏ స్వభావం? ఛాయ్ అంటే మళ్ళీ ఏం చేసేది ఇంకొక, నేనంట నీకన్నా సిగ్గుండాలి, నాకన్నా సిగ్గుండాలి కుక్క. కొన్నిసార్లు తరుముతాడు నిన్ను, ఇదిగో నువ్వు సరి చేసుకో, నువ్వు సరి చేసుకో, నువ్వు సరి చేసుకో. ఏమేం చేస్తారంటే తెలుసా, లేనిపోని మాటలు చెప్పుకుంటారు. దేవుని సన్నిధికి దూరం అయిపోయి నొచ్చొచ్చేమో హృదయం. నీ హృదయం ఈరోజు నొచ్చిందా? ఈరోజు నువ్వు బాధపడి ఇదిగో కోపం తెచ్చుకున్నావు అనుకో, ఒప్పుకొని విడిచిపెట్టి దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, దేవుడు నాతోనే మాట్లాడు. ఈ ముగింపులో హెచ్చరిక, సరి చేసుకో, విడి హెచ్చరిక చేశాడు. అమ్మాయి నువ్వు చేసేది ఇప్పుడు పాపం. ఐదుగురు భర్తలు ఉన్నారు, ఇప్పుడు నీకు వయ్యారంగా ఊగిందంట. వయ్యారంగా ఊగే వారికి నడుము విరగ్గొడతాడు దేవుడు. గుడ్లు కాసేవాడికి ఎక్కువ ఎట్టపోతాయి తెలుసా, కాళ్ళు ఎట్టపోతాయి బరిగుడ్లు కాసే. దేవుడైన జాగ్రత్త, ఇప్పుడు నువ్వు ఊపుతున్నావేమో ఊపుందని.
ఎంతమంది ఈరోజు ఒకటే ప్రభుత్వం ఒకటే చెప్పాడు, అరే వస్తే వచ్చింది, లేదంటే ఉంటే ఉన్నావు. పరిశుద్ధాత్ముడు మాట్లాడినదే, నా సేవకుడా రోషం కలిగిన ఎవరు వస్తారో వారికి ఆశీర్వాదం, ఎవరు వస్తారో వారు విడిపించబడతారు, ఎవరు వస్తారో వాళ్ళు నిత్యరాజ్యంలోకి వెళ్తారు. ఎంత యేసయ్య తీరుస్తాడు. మన భారాలన్నీ ఎవరు తీరుస్తాడు? ఇక్కడ నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. అయితే బాగా వినండి, ఎప్పుడైతే ఉండి ఆ కొండలో అబద్ధాలుండి, ఆ కొండలో లేనిపోయిన పాపపు గప్పుంది. నేసే దగ్గర 25లో ప్రభువా ఇదిగో 25లో నా కొండ పచ్చుకుండదుకుంటే ఎప్పుడు పని జరగదు. నీ గుండె మాంసం గుండెగా మార్చబడ, హృదయం కఠినపరచుకు టెర్రవిగుతారు. ఒకరోజు ఆ హృదయ గుండెకే సిల్లు పెడతారు దేవుడు. 25 సంవత్సరాలు యేసు వస్తే ఎత్తబడాలి కాబట్టే పరుస్తున్నాడంటే ఆయన నిన్ను విడిచిపెట్టడం ఇష్టం లేదు. ఈ లోకంలో నిన్ను విడిచిపెట్టడం ఇష్టం లేదు. అక్కడ పడేసింది పొయ్యి ఏం చెబుతుందంట, ఊర్లోకి పోయి ఇదిగో నేను విన్నాను, ఆయనతో మాట్లాడాను కనుక మీరందరూ వచ్చి ఆయనను పోవటం ఏంది, 1000 మందిని తీసుకురావటం ఏంది, గ్రామం గ్రామాన్ని తీసుకురావటం ఏంది? ఈరోజు దేవుని మాట ప్రసంగాలు వింటున్నాం, ఎంత సేవకుల ద్వారా వింటున్నావు, మార్చట్లా. ఆ రోజు అమ్ముకోలేకపోతున్నాం. కొంతమంది ప్రార్థన ఎట్లుంటుందో తెలుసా, భక్తి అంతా చూసిన అదే ప్రార్థన, అదే ప్రార్థన. 24లో ఆ ప్రార్థన మారి మంచి ప్రార్థన అభిషేకం నశించిపోతున్నారు. ఇప్పుడు ఏమేం చేసింది, నా బ్రతుకు పాడైపోతున్నా, నా జీవితం అంట. ఈ రాత్రి నీకు ప్రభు ఏమన్నాడు, ఆమె జీవితంలో ఏమైందంటే పాపపు కుండ పగిలి పరసంబంధమైన కార్యాలు ఆమె మీదకి దిగి వచ్చినాయి. ఆమె కొను ఏంటి ఆ దప్పికంటే ఏసుగలగా మార్చు, ఆ బ్రతుకుని ఆశీర్వాదకరంగా మారలేదు. ప్రార్థన నీలో లేదు. చెప్పిందని మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడట. నీ చిట్ట 25లో మన చిట్ట అంతా మార్చబడును గాక. సార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను. ఎలీషా గారంట కరువు కాలంలో పనిచేర్చుకున్నా. ఇప్పుడు ఈయన కూడా కరువులో కూటం పెట్టాడంట. కోట చెప్పాడంట ఒకడికి, కూరాకులు తెస్తారా పోరా అన్నాడంట. వాడు వెర్రి ద్రాక్ష ఆకుని తెచ్చాడంట. ఎరగక దాన్ని తరిగి ఆ సమృద్ధిగా అది తినగా చేదుగా మారిందంట. ఈ 2024 సంవత్సర ప్రణాళిక నీ ముందు పెడితే చేదు గుణమెరగని వెర్రి తలంపులు, వెర్రి ఆలోచనలు ఎరగట్లా, దేవుని వాక్యాన్ని గుణమెరగట్లా. ఇది మంచిదా చెడ్డ, మేలుకరమా కాదా, గుణమెరగని దానితో సహవాసం చేస్తే చెడ్డోడు మంచోడికి తిరిగాడు అనుకోండి, వాడికి మంచి లక్షణాలు అబ్బుతాయి. రాత్రి నా దేవుని బిడ్డ అని వెర్రితనమని అని యేసు ప్రభు అన్నాడు. ఈ రాత్రి ఆ వెర్రితనాన్ని నేను మార్చబోతున్నాను. నా జీవితం 2024 సంవత్సరంలో చేదుగా ఉంది. అయ్యా పాస్టర్ గారు, నా జీవితం చేదుగా ఉంది. మాట చేత పోగొట్టుకుని ఉండొచ్చు, ప్రవర్తన చేత పోగొట్టుకు, దేవుని ఆత్మ నిన్ను మభ్యపరచవచ్చు. కొన్నిసార్లు మందిరంలో వచ్చి దాన్ని భుజించాలి. పెళ్ళి పొదుగులు చేయరుగా పెళ్లి రోజు. కానీ ఈ భోజనం ఎలాంటిదో తెలుసా? దేవుడు వెర్రి గుణాలు తెచ్చుకోనంట, రావాల్సిన దీవెన పోగొట్టుకున్నారంట. దైవజనుడా వడ్డీ పాస్టర్ గారికి డౌట్ వచ్చింది, చేదు ఎందుకు వచ్చింది? చేదు రావాలంటే ఏం వేయాలా? చేదు రావాలంటే ఏం వేయాలా? మెంతులు అయితే నీ జీవితంలో కూడా మెంతులు, నా జీవితంలో కూడా వెర్రిని తన మన జీవితంలో పెట్టుకొని, వెర్రి ఆలోచనలు పెట్టుకొని మారనే మారలా. నా బ్రతుకు మారాలి, మనసే మారాలి. మారిన మనసు దేవునికి ఇస్తే మర్చిపోతారు రోగం. మనం ఎవరు తెలుసా? లేదు, దేవునితో పని లేదు, బుర్ర దుప్పటి కప్పుకొని నిద్రపోతావు. జాగ్రత్త సుమా. ఓ నువ్వు తీసుకున్న ప్రమాణం సామాన్యుడితో కాదు. మంచిది, ఆపేసి రెండు. ఇందాక ఊరిడి బుగ్గలుగా నీటిగా ఆమెను మార్చాడా లేదా యేసయ్యా? ఏనాడైనా సాంగత్యం లేకపోయే ఎను చూచానమ్మా, ఎండవేళ ఎంతో అల గుట్టు ఇప్పుతాడు. చదువుతుంది సిక్ ఉండకూడదు. ఆమె నీ గుట్టు రట్టు కాక మునిపే, ఏం కాక మునిపే, నీ గుట్టు రట్టు నువ్వు ఒప్పుకొని యేసయ్య దగ్గరికి రా. హల్లెలూయా. నా గుట్టు ఇప్పిట్టు రట్టు కాక మునిపే, గుట్టు రట్టు కాక మునిపే ఆవి కాడ యేసయ్యను చూశానమ్మా. సమయం చూసి అడిగినట్టు అమాయకత నీళ్ళు అని అడిగాడంట. ఈ 24 నిన్ను అడిగాడమ్మా, దాపు చూసి నన్ను చూసి, అంటే సమయం చూసి అడిగాడంట యేసయ్య. సమయం ఇదిగో శాపాన్ని కొట్టివేయబడే సమయం. యేసయ్య నీకు ఒక సమయం ఉంది, నీ గుట్టు రట్టు చేయక ఒప్పుకుంటేనే వస్తాడు. నువ్వు ఒప్పుకోకుండా కప్పుకున్నావు అనుకో, నా గుట్టు ఆడే గుట్టు రట్టు కాక మునుపే పనులు చేయకూడని దేవుడు విడిచిపెట్ట పనులు నువ్వు చేయకపోతే ఒకరోజు సమాజంలో నిన్ను పట్టి రోగం చేతనో ఇంకో చేతనో పట్టించి యేసయ్యా నేను నీ తప్పు చేశాను. అంత కఠినుడు కూడా ఆయన. ఈ రాత్రి వయ్యారపు నడకలు ఆపవే పోనీ నేను మంచోడిని మంచిదాన్ని అనుకుంటున్నావేమో, ఒకరోజు నీకు ఒకసారి గుండెకి పెడితే దిగొచ్చింది నా పొగరంతా దిగొచ్చి ఏసయ్యా నెబుకద్నెజరు పొగరంచిన దేవుడు ఆయన సామాన్యుడు కాదు. రాజులు పొగర దించినోడు ఆయన, రాజులు గద్దె దింటే ఉప్పదీసి కంపు చేస్తాడు ఆయన. ఒప్పుకుంటే నిన్ను కప్పి మాట్లాడుతున్నారు. నువ్వు దాచిపెట్టావా ఈ సంవత్సరం పాడైపోతున్నారు చాలామంది. అందుకంటే అది ఈ రాత్రి హృదయంలో వేసుకున్నావేమో దాన్ని రాత్రి దేవుడు మార్చాడు. అప్పుడు అంటున్నాడు, వడ్డించమని చూడగా దైవజనుడు అంటున్నాడు, విషమంతా అంతా కుండలో విషమంతా తొలగిపోయిందంట. యేసయ్య అభిషేకం ఆ పిండి ఏందో తెలుసా? దేవుని ఆత్మ సమృద్ధిగా మారా జీవితాన్ని మధురంగా మార్చ. ఆ అహాన్ని విడిచిపెడదాం, కోపాన్ని విడిచిపెడదాం, ద్వేషాన్ని విడిచిపెడదాం, అబద్ధాలు విడిచిపెడదాం, అల్లరితోకే ఒక ఆశీర్వాదం మన మీదకి వచ్చింది. హల్లెలూయా. యేసు ఇచ్చావో నా జీవితంలో నాకు జీవజలము కావాలయ్యా, ఊరయ్యా నీతిమంతుడుగా మార్చబడాలయ్యా, ఇదిగో ఆరోగ్యవంతుడుగా మార్చబడాలి.
ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఇదిగో నీ రక్తములో నీ వాక్యము ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక, ఫలభరితంగా మార్చును గాక. నూతన కృపను ఆ యవలగల పిండి సమృద్ధిగా నింపబడేట్లుగా సమరయ స్త్రీ ఎలాగా అనేక మందికి దీవెనగా మార్చబడదో సమరయ స్త్రీ అనేక మందికి వచ్చింది. ఈ రాత్రి మనం కావాలయ్యా, నీ మాట చొప్పున మేము ప్రభువా ఇక పని చేసేవారిగా మమ్మల్ని జీవింప చేయదువు గాక. ముగిస్తాను. సమరయ స్త్రీ యేసయ్య దగ్గరకు వచ్చింది. యేసయ్య సమరయ స్త్రీతో ఓటలు పొందుకుంది. ఆమె ఈరోజు ఈ జీవ గ్రంథంలో లెక్కించబడ్డది. మంచిదే కానీ ఓటలన్నీ చెడిపోయినాయి. ఉప్పు వేయగా ఆ ఓటలు బాగా నీ శ్రేష్టమైన ఓటలు ఇచ్చాను. ఇదిగో ఊరెడు బుగ్గలుగా నేను నీ జీవితానికి ఏదైనా సరే దేవుడు తెరిచి ఒక నూతనమైన ఆశీర్వాదం మనకందరికీ అనుగ్రహించు. బేషమంచి తేబడ్డ పిండిలోంచి కొంచెం పిండి తేబడి ఆ కుండలో వేయబడిందో ఆ కుండంతా అది పెట్టాడు. ఎన్నో శ్రేష్టమైన భోజనాన్ని కొరకు సిద్ధపరిచాడు. శ్రేష్టమైన ఉపదేశాన్ని కొరకు విషపూరితమైనది ఏదో ఉందో దాన్ని రాత్రి తీసేసుకుని యేసయ్యా నా కుండ.